ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వడగళ్ల వాన వల్ల బిర్కూరు మండలంలో అపార నష్టం వాటిల్లింది. ముఖ్యంగా కిష్టాపూర్ గ్రామంలో రెండు వేల ఎకరాలకు పైగా వరి పంట దెబ్బతినడంతో బాన్సువాడ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఏనుగుల రవీందర్ రెడ్డి సూచన మేరకు రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు బిర్కూరు మండలంలో దెబ్బతిన్న వరి పంటలను గురువారం పరిశీలించారు. వడగళ్ల వాన వల్ల ఈ ప్రాంతంలో నోటికి వచ్చిన పంట నీటిపాలు కావడం పట్ల మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. అరకాలం కష్టపడి మరో పక్షం రోజుల్లో చేతికి వచ్చే పంట అకాల వర్షాలు నట్టేట ముంచడం తనకు ఎంతో బాధ కలిగిస్తుందని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. ప్రకృతి వైపరీత్యాలకు తాము ఏం చేయలేమని, పంటలు దెబ్బతిన్న విషయంలో అన్నదాతలు అధైర్యపడవద్దని, తమ ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి రైతులకు భరోసా కల్పించారు. అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలకు ఎకరాకు పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం రైతుల ఖాతాలో త్వరలో వేస్తామని రైతులకు హామీ ఇచ్చారు. పంట నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం ఆదుకోవడానికి వర్షాకాలం నుంచి పంటల బీమా ప్రభుత్వమే చెల్లిస్తుందని ఈ సందర్భంగా వెల్లడించారు. ఇప్పటికే రైతు భరోసా కింద తొంభై శాతం మంది రైతులకు నిధులు జమ చేయడం జరిగిందని మంత్రి వెల్లడించారు. మంత్రి వెంట బాన్సువాడ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఏనుగుల రవీందర్ రెడ్డి, నియోజకవర్గం సీనియర్ నాయకులు బసవరాజ్ పటేల్, రైతులు ఉన్నారు.
జరిగినప్పుడు ఈ ఎవరి చేతిలో మన ఎవరి కంట్రోల్ ఉండదు. ఆ జరిగిన నష్టం పూడ్చడం కూడా ఎవరి సాధ్యం కాదు. కష్టాలు అనేది మనుషులకి వస్తాయి, తప్పదు. కష్టాలు వచ్చినప్పుడు గుండె ఉండాలి. ప్రభుత్వం వీలైన కాడికి మీకు అండగా ఉంటుంది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ పంట నష్టం జరిగినటువంటి మొత్తం telangana రాష్ట్రంలో ముఖ్యంగా ఎక్కువ నష్టం జరిగింది నిజామాబాద్ జిల్లాలో, కామారెడ్డి జిల్లాలోనే. ఈ నష్టానికి సంబంధించి మొత్తం ఇప్పటికే సర్వేలు కూడా చేయడం మొదలైంది. సంబంధిత మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధికారులకు. గ్రామ గ్రామం తిరుగుతూ ప్రతి సర్వే నెంబర్ తిరుగుతూ ప్రతి రైతును కలుసుకుంటూ మొత్తం సర్వే నెంబర్తో సహా ఎన్ని ఎకరాలు పోయింది, ఏ రైతు పోయింది సర్వే చేసి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్టు ఆధారంగా తొందరలో వస్తుంది రిపోర్టు. ఆ రిపోర్ట్ ఆధారంగా ప్రతి రైతు ఖాతాలో ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇది ఒక ఇది ఒక అంశం. రెండవది, వచ్చే సంవత్సరం నుంచి అంటే రేపు వచ్చే వానాకాలం నుంచి ఇటువంటి ప్రకృతి వైపరీత్య వైపరీత్యం సంబంధించినప్పుడు రైతులకు నష్టం కాకుండా రాష్ట్ర రైతులందరినీ కూడా ఇన్సూరెన్స్ చేయించి క్రాప్ లోన్ అంటే crop insurance crop insurance చేయించి దానికి సంబంధించిన ప్రీమియం మొత్తం కూడా రైతుల పక్షాన ప్రభుత్వమే ప్రీమియం డబ్బులు చెల్లించే కార్యక్రమం చేసి ఇన్సూరెన్స్ కార్యక్రమం చేస్తుంది.
Okay sir.
మూడవది, ఇప్పుడు ఏదైతే రైతు భరోసా అయితే మనం ఇస్తున్నామో ఎకరానికి ఇప్పుడు పదివేల రూపాయలు, భవిష్యత్తులో ఎకరానికి పదిహేను రూపాయలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే అరవై తొమ్మిది లక్షల్లో యాభై ఎనిమిది లక్షల మందికి వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇంకొక ఒక ఇరవై శాతం మాత్రం మిగిలింది. అది కూడా వచ్చేటువంటి వారం పది రోజులు అది కూడా జమ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఇటువంటి వైపరీత్యాలు ఎన్నోసార్లు జరిగినాయి. ఈ వడగళ్ళు పడడం, వరదలు రావడం, రావడం రకరకాల. ఎప్పుడు కూడా గడిచిన పది సంవత్సరాల్లో ఈ పంట నష్టం గత ప్రభుత్వం ఇవ్వలే, ఇన్సూరెన్స్ కూడా చేయలే. సో ఈ ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కూడా నిర్ణయం నిర్ణయించడం జరిగింది. ఆ ప్రకారం ఇచ్చే కార్యక్రమం చేస్తాము. ఎవరు కూడా ఆధారం లోను కావాల్సిన అవసరం లేదు. సరే, రాజకీయంగా విమర్శించే వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం ఇది. రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్పగా మార్చారు. telangana రాష్ట్రం వచ్చినప్పుడు రాష్ట్ర అప్పు కేవలం డెబ్బై వేల కోట్లు. ఈ రోజున అంటే పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన తర్వాత కేసీఆర్ పరిపాలన ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసింది. ఈ ఎనిమిది లక్షల కోట్ల అప్పుకు సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. ఈ వడ్డీ కట్టడం కోసం మళ్ళీ అప్పులు తేవాల్సి వస్తాం. ఇది వాస్తవ పరిస్థితి. ఒకవైపున గత వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ మాట్లాడుతూ పదహారు వేల కోట్లు అప్పు చేసిండ్రు మూడు నెలలకి అని మాట్లాడారు. ఈ అరవై వేల కోట్లు వడ్డీ కట్టడం కోసం మళ్ళీ అప్పు చేయాల్సి వచ్చింది. ఇది వాస్తవం. అంటే అది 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 వాళ్ళు చేసిన నిర్వాహకం చెప్తలేరు. ఇది వాస్తవ పరిస్థితి. సరే, రాజకీయాలు మనకు అవసరం లేదు. ఇది బాధాకరమైన సంఘటన కాబట్టి ఇది మనం ఇప్పుడు చెప్పేది సానుభూతి కంటే చెప్పే పరిస్థితి లేదు. ఈ ఎకరానికి పదివేలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఎవరు కూడా ఆదాయానికి లోను కావద్దు. అన్ని విధాల భవిష్యత్తులో ఏ జరిగినా కూడా ఇవన్నీ కూడా నష్టం భర్తీ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఓకేనా?
రైతుల విజ్ఞప్తి ఏంటంటే.